అమ్మ గీత, ఎన్ని రోజులని వాడినా తలుచుకుని బాధపడతా ఉంటా. నీకెన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మా.
ఏంటి మామయ్య గారు, నేను మీకు అంత భారం అయిపోయానా? ఒకనాడు పెళ్లి చేసుకొని ఇంటికి వస్తే నీ కూతురు తర్వాత కూతురు లాంటి దాన్ని అని, నా గడప దాటి వెళ్ళొద్దు అని నాతో మాట తీసుకున్న మీరేనా నన్ను మాటి మాటికి ఇలా వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు?
తండ్రి లాంటి వాడినే కానీ తండ్రిని కాలేనుగా. వాడే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. నువ్వు ఈ గడప దాటితే తప్పేమీ కాదమ్మా. చూడమ్మా, నీ కన్నవాళ్ళైతే నీ బాధను అర్థం చేసుకుని నీకు మంచి జీవితాన్ని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. తల్లిదండ్రులకు పిల్లల్ని క్షమించే క్షమాగుణం ఎప్పుడూ ఉంటుంది తల్లి. తర్వాత ఇష్టం.
అవును మావయ్య గారు, నా కన్న వాళ్ళు ఏనాడు నా కంట తడి తెలియకుండా నన్ను ఎంతో గారాబంగా పెంచారు. నాకు ఈ రోజున ఇలాంటి కష్టం వచ్చిందని వాళ్ళకి తెలిస్తే వాళ్ళంతట వాళ్ళు నన్ను క్షమిస్తారు. కానీ వాళ్ళు క్షమించినా క్షమించబడే అర్హత నాకు లేదు. వాళ్ళు నా జీవితం ఇలా ఉండాలి అని ఎంతో ఆనందంగా ఒక గీతని గీశారు. ఆ గీతని కాదు అని నేను ప్రేమ అని వంకర గీతని గీసుకున్నాను. గమ్యం నుంచి గడపను దాటి క్షమించడాన్ని తప్పు చేశాను. ఇంకా ఏ మొహం పెట్టుకొని వెళ్ళి వాళ్ళని ప్రాధేయపడమంటారు చెప్పండి? లేదు, నా వల్ల కాదు మావయ్య, నా వల్ల కాదు.
పశ్చాత్తాపడుతున్నావుగా తల్లి, అది చాలమ్మా. సరేనమ్మా, నేను చెప్పాల్సింది నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం. సరే, నాకు పనికెళ్ళే టైం అయింది, నేను వస్తానమ్మా.
తొందరపడి పెద్దవాళ్ళని ఎదిరించి క్షమించరాని తప్ప చేశాను. అసలు నా జీవితం ఎటు వెళుతుంది? నా జీవితం ఏమైపోతుంది? అసలు నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది? నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఎవరి కోసం బతకాలి? ఎందుకోసం బ్రతకాలి? అమ్మా వినండి, కన్నవాళ్ళు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. కానీ వాటన్నిటినీ దాటి మన ప్రేమ అనే మైకంలో వెళ్ళిపోయి చేయరాని తప్పులే చేస్తాము. అంతా బాగుంటే మన రాత బాగుంది అంటారు. కానీ విధి ఎంతో విచిత్రమైనది, ఎంతో మందితో ఆడుకుంటుంది. అలాంటి విధితో ఆడుకొని కష్టాలు పాలు కాకండి. మీ అందరికీ నన్ను చూసైనా తెలియాలని ఈ చిన్ని నా ప్రయత్నం.
హలో. మార్చి 20వ తారీఖున గుర్రలమ్మద గ్రామంలో వజ్రాయుధం అనే నాటకం ప్రదర్శించబడుతుంది. హీరోయిన్ పుష్పలత.
గీత గారు, ఎన్ని రోజులని ఇలా మీలో మీరు బాధపడతారు?
అతను
ఇతను శ్రీధర్. శ్రీధర్ నేను రిషి ప్రాణ స్నేహితులు.
మీరు తొందరపడి నన్ను అపార్థం చేసుకోకండి. ఆ రోజు మీతో అదోలా మాట్లాడాను. అవును గీత,
అవును గీత, రిషి చనిపోయాడన్న విషయం తెలిసాక నాకంటే తనే ఎక్కువ బాధపడ్డాడు.
ఆ రోజు నా ప్రవర్తన కారణంగా రిషి ఒంటిలో బాగోలేదని తెలిసిన, చివరికి వాడు చనిపోయాడని తెలిసిన నా ముఖం మీకు చూపించటం ఇష్టం లేక నేను రాలేకపోయాను గీత.
గీత, జరిగిందేదో జరిగిపోయింది. ఇక నువ్వు మాతో కలిసి స్నేహం చేస్తే నీ అప్పులన్నీ రిషి చూసుకుంటాడు. మా హాస్పిటల్లో నీకు నర్సుగా ఉద్యోగం ఇప్పిస్తాను.
చాలు, ఇక ఆపండి మీ నటన. మీ మాటల వెనుక అర్థమేమిటో, ఆ మాట వెనుక పరమార్థం ఏంటో తెలియలేంత అమాయకురాలు కాదు నేను.
చెప్పానుగా మిత్రమా, గీతతో గేమ్స్ అంటే కత్తి మీద సాము లాంటిదని. నిజమే గీత, నువ్వు మా అభిప్రాయాన్ని చాలా కరెక్ట్గా పసికట్టేవు. కానీ నీకు తెలియని విషయము ఒక్కటుంది.
చెప్పమంటావా? నువ్వు నాతో చిటికేసిన రోజున నేను నీతో గేమ్ సెట్ చేశాను. నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన రిషి వాణ్ణి స్టాప్ చేయమని నీ దగ్గరికి పంపింది నేనేనే. కానీ వాడి నీ ప్రేమలో పడిపోయి మమ్మల్ని దూరంగా పెట్టాడు. అప్పుడే నా పగ నీ మీద రెట్టింపయ్యింది. ఏం చేయాలనే ఆలోచనలో ఉండ నాకు మురళి తన సావు వార్త చెప్పి నాలో ఉత్సాహాన్ని పెంచాడు. ఇదంతా నీ మీద కోరిక కలిగి ఆ రోజు నువ్వు ఒప్పుకుని ఉంటే కథ ఎక్కడ దాకా వచ్చేదే కాదే. ఎందుకే మమ్మల్ని ఇన్ని బాధలు పెడతావు?
మీరు అసలు మనుషులు కాదు, మనిషి రూపంలో ఉన్న మృగాలు. మీలాంటి వాళ్ళకి స్నేహం అనే పేరు మాయని మచ్చ. అన్యాయంగా నా భర్తని బలి తీసుకున్నారు కదరా. మీలాంటి పాపాత్ములు నాడే రోడ్డు మీద పెట్టి కాల్చి పడేయాలి.
మా ఉద్దేశం నీకు తెలిసిన తరువాత ఇక టైం వేస్ట్ చేయటం తెలివి తక్కువతనం. ఇక నిన్ను ఎవడు కాపాడతాడే? ఇప్పుడు నిన్ను తనివి తీరా అనుభవిస్తాం.
ఎంత పెద్ద పులైనా ఒక్కసారి బోనులో పడ్డ తర్వాత అది ఎంత అరిచి గర్జించినా సరే దాని బెదిరింపులకి ఎవడో భయపడడే. ఏయ్, నువ్వు మా చేతిలో చిక్కిన లేడి పిల్లవి. ఈరోజు నువ్వే మాకు ఇందు భోజనం. అబ్బా, ఎన్నాళ్ళు మెట్టి నీ కోసం ఎదురు చూస్తున్నానే. ఏయ్, రా!
బావా, బావా.
నువ్వేం భయపడకేత, నేనున్నా. రే శ్రీధర్, ఈ డాక్టర్ మురళి ఎలాంటి వాడో నీకు తెలుసా? రోగుల శరీర భాగాలు అమ్ముకునే కిల్లర్ రా వీడు.
నో, నేను వాడి కాదురా, వాడి మాటలు నమ్ముతావేంట్రా?
ఆ రోజు నీ చెల్లికి ఒంట్లో బాగోలేదని వీడియో హాస్పిటల్లో జాయిన్ చేసావుగా.
అవును, నా చెల్లెలు చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది.
నీ చెల్లి చనిపోలేదురా, వీడే చంపేశాడు. నీ చెల్లి అవయవాలు కూడా దొంగిలించింది వీడే. నీకు ద్రోహం చేసిన క్రిమినల్ రాయి డాక్టర్ మురళి.
ఒరేయ్ మురళి, నిజం చెప్పరా, నా చెల్లెను చంపింది నువ్వా? ఆమె కరోనాతో చనిపోలేదా? అంటే నీ స్వార్థానికి బలైపోయిందా? డబ్బు కోసం ఎవరినైనా మోసం చేస్తావా?
ఎవరో చెప్పిన మాటలు వింటావేంట్రా? నేను నీ స్నేహితుండ్రా, నిన్నెంత మోసం చేస్తాను?
రిషి కూడా మన స్నేహితుడే, వాడిని నువ్వే చంపానని నాతో చెప్పావు కదా.
ఒక హిందూ ఈశ్వరుని పూజిస్తాడు, ఒక ముస్లిం అల్లాని పూజిస్తాడు, ఒక క్రిస్టియన్ యేసు ప్రభుని పూజిస్తాడు. కానీ అన్ని మతాల వాళ్ళు చేతులెక్కి మొక్కేది మీ డాక్టర్లకేరా. కానీ నువ్వు ఆ వృత్తికే కళంకం తెచ్చావు.
ఈ రోజు రిషి అయ్యాడు, రేపు నేను. నీలాంటి దుర్మార్గుల్ని వదిలేస్తే ఎంతో మంది అమాయకుల జీవితాలతో ఆడుకుంటావా? నిన్ను వదిలేస్తే చాలా ప్రమాదం అవుతుంది. పదరా, నేను నీ హాస్పిటల్ తీసుకెళ్ళి నీ అంతు చూస్తాను.
వదలరా.
గీత, ఇంటికి వెళ్దాం పదా.
నాన్న, వంట అయిపోయింది, భోజనం టైంలో పెట్టాను. భోజనం చేసిన తర్వాత టాబ్లెట్ వేసి మర్చిపోకు, సరేనా?
సరే నాన్న, నేను డ్యూటీకి వెళ్ళొస్తాను.
రే రాఘవా,
ఏంటి నాన్న, వచ్చేటప్పుడు నేను తీసుకురావాలి నాన్న నీకు?
ఏమి వద్దురా, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా?
అడుగు నాన్న.
ఈ ఉద్యోగం నీకు నచ్చే చేస్తున్నావా?
నచ్చే చేస్తున్నాను నాన్న.
నువ్వు చేస్తున్న ఉద్యోగానికి నీ చదువుకి ఎలాంటి సంబంధము లేదు. అంటే నా కోసం నీ లక్ష్యాన్ని వదులుకున్నావు అన్నమాట.
ఇప్పుడు నా లక్ష్యం కన్నా నాకు ధర్మం ముఖ్యం. ఎప్పటి ధర్మం అప్పుడే పాటించాలి. లక్ష్యం ఏముంది నాన్న, ఎప్పుడైనా సాధించుకోవచ్చు.
తండ్రిగా నిన్ను కన్నాను కాబట్టే పెంచాను, కానీ బాధ్యతగా ఏ రోజు నీకు భరోసా ఇవ్వలేదు. కానీ నువ్వు నా కోసం నీ లక్ష్యాన్ని వదులుకున్నావు. నేనంటే అంత ప్రేమారా నీకు? నా కోసం ఏదైనా త్యాగం చేస్తావారా?
నాన్న, తండ్రిని ప్రేమగా చూసుకోవడం నా బాధ్యత. ఇందులో ఏ త్యాగం లేదు నాన్న.
దీన్ని ఏమంటారా? త్యాగం అనరా?
ఈ లెటర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? ఎప్పుడు చూశారు నాన్న?
చూడటమే కాదు, చదివా. ఈ లెటర్ వచ్చే 5 నెలలు అవుతుంది. నీ స్టడీకి సరిపడే ఉద్యోగం వచ్చినా నన్ను విడిచి దూరంగా వెళ్ళాల్సి వస్తుందని నీ లక్ష్యాన్ని వదులుకున్నావు. ఇప్పుడు నా వల్ల ఈ చిన్న ఉద్యోగంతోనే సరిపెట్టుకుంటున్నావు. ఏ తండ్రి అయినా కొడుకు ఎదుగుదలకు పరుగులు తీస్తాడు. కానీ నేను ఎప్పుడు నిన్ను ద్వేషంతోనే తప్ప ఏ ధైర్యము చెప్పలేదు. చావడం కోసం బ్రతకడం తప్ప నా వల్ల నీకు ఎలాంటి ఉపయోగము లేదు.
నాన్న, నేను పుట్టినప్పటి నుండి మీకు ఉపయోగపడ్డానా? అయినా ఉపయోగాల కోసం చేసేదాన్ని బంధం అంటారు నాన్న, వ్యాపారం అంటారు. తండ్రికి సేవలు చేసే బాధ్యత నాది, అదే ధర్మం కూడా. మీరు నా గురించి ఎక్కువ ఆలోచించకండి నాన్న. నాకు ఈ ఉద్యోగం ఆనందంగానే ఉంది.
ఈ కంప్యూటర్ యుగంలో కూడా నీలాంటి కొడుకు ఉండడం నా అదృష్టంరా. నా వల్ల నీ అదృష్టం ఆగిపోవడం నాకు ఇష్టం లేదు.
మీ తరం వాళ్ళంతా ఇంతే నాన్న. పిల్లలు బాగుండాలి, వాళ్ళు పైకి రావాలి, పెద్ద చదువులు చదువుకుని విదేశాలకు ఉద్యోగానికి వెళ్ళాలని పంపిన మీరే ఆ తర్వాత నా కొడుకు నా చివరి శ్వాసకైనా వస్తాడా లేదని ఎదురు చూస్తున్నారు నేడు తల్లిదండ్రులు.
రాఘవ, పుట్టుకలాగానే చావు కూడా జీవితంలో ఒక భాగమరా. మనం ఇబ్బంది పడకుండా తన వారిని ఇబ్బంది పెట్టకుండా పోవటమేరా జీవితం.
సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నా అవసరం ఈ భూమి మీద ఇప్పుడు ఎవరికి ఉందిరా? రేపు నీకు పుట్టబోయే చంటోడికి కూడా కథలు చెప్పడానికి కూడా మా అవసరం లేదురా.
నాన్న, అవసరం ఉంటేనే ఉంచుకోవడానికి నువ్వు వస్తువు కాదు నాన్న, మనిషివి, నా దేవుడివి. ఈ దేహం, ఈ తనువు మీరు ప్రసాదించిన వరం. నువ్వే నా బలనివి. నిన్ను వదిలిన ఎక్కడికి వెళ్ళను నాన్న.
బంధాలు కారణంగా బాధ్యతలు వదులుకోకూడదురా. నేడు చనిపోతే రేపు రెండవ రోజు అంతేగా. రే నాన్న, బంధాలను తెంచుకుని పాశాలను తుంచుకుని శిశరానికి శిరస్సు వంచి ఆకురాలదా కొమ్మ నుండి ఈ శరీరం అనే ఆలయంలో నేను ఈశ్వరునై కొలువున్నాను. అది చాలురా, ఈ జన్మకి అది చాలురా. నేను చాలా తృప్తిగా ఉన్నాను. ఇప్పుడు నా ఆరోగ్యము బాగానే ఉంది. తండ్రి మాట వినడం నీ ధర్మం. వెళ్ళు, వెళ్ళి నీ కర్తవ్యం నిర్వహించు. సెలవుల్లో వచ్చి చూసి వెళుతూ గాని.
నాన్న లేదు, నిన్ను వదిలిన ఎక్కడికి వెళ్ళను నాన్న. నిన్ను వదిలిన ఎక్కడికి వెళ్ళను నాన్న.
నానా, నానా, నానా.
ఏమైందమ్మా గీత, ఏమైంది?
భర్త తోడలేని ఆడదాన్ని ఈ సమాజం చాలా నీచంగా చూస్తుంది మావయ్య. ఇప్పుడు గీత కూడా అదే పరిస్థితిలో ఉంది. అందుకే తీసుకొచ్చేసాను.
చాలా మంచి పని చేసావురా. లేమ్మా, ఏడోకమ్మా, లే. నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళమ్మా లోపలికి వెళ్ళు.
మావయ్య, నేను కూడా వెళ్తున్నాను.
రాఘవ, ఆగరా లక్ష్మణ్.
ఏంటి మావయ్య?
ఏ రోజైతే దాని జీవితం చంద్రబంద్రం అవటం చూశానో ఆ రోజే నా ప్రాణం పోయి బ్రతికి ఉన్న శవంలా మారిందిరా ఈ దేహం. ఇప్పుడు భర్తను కూడా పోగొట్టుకుని అది ఏడుస్తూ ఉంటే ఈ శరీరం కూడా మిగలదనేమో భయంగా ఉందిరా.
మరేం చేద్దాం మావయ్య?
గీతకు మళ్ళీ పెళ్లి చేద్దాంరా.
అలాగే మావయ్య, గీతకు ఒక మంచి కుర్రాన్ని చూసి పెళ్లి చేసేద్దాం.
రే లక్ష్మణ్, గీతని నువ్వు పెళ్లి చేసుకోరా.
మామయ్య
ఇందులో నా స్వార్థం కూడా ఉందిరా. వేరే వాళ్ళకి ఇచ్చి చేస్తే దానికి భర్తను మాత్రమే ఇవ్వగలుగుతాను. అదే నువ్వు చేసుకుంటే దానికి ఒక కుటుంబాన్ని ఇస్తావు. అందుకే నా స్వార్థంతో అడుగుతున్నాను, గీతను పెళ్లి చేసుకోరా.
మామయ్య, గీతను నేను ప్రాణంగా ప్రేమించాను, తన కోసమే జీవించాను, తనతోనే జీవితం అనుకున్నాను. కానీ ఏ రోజైతే గీత నా జీవితంలో లేదని తెలిసిందో ఆ రోజే ఒంటరిగా మిగిలిపోవడానికి నిర్ణయించుకున్నాను మామయ్య. ఇప్పుడు గీత మళ్ళీ నా జీవితంలోకి వస్తుందంటే సంతోషంగా ఆహ్వానిస్తాను మామయ్య.
నిజమారా లక్ష్మణ్?
అవును మామయ్య, నాకు గీత కావాలి, గీత మనసు కావాలి, గీతతో జీవితం కావాలి. గీత ఒప్పుకుంటే నేను గీతను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటాను మామయ్య.
చాలురా, ఆ మాట చాలురా, నాకు చాలా సంతోషంగా ఉంది. గీత, అమ్మా గీత, అమ్మా నువ్వు మంచి జరుగుతుందని నువ్వు ప్రేమించిన వాడితో వెళ్ళిపోయావు. నువ్వు అనుకున్న దానికి భిన్నంగా జరిగింది. నువ్వు చేసిన తప్పు సరిదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చిందమ్మా. నిన్ను బావకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. నీ నిర్ణయం ఏంటో బావా నువ్వు మాట్లాడుకుని చెప్పండి.
బాబా, మరదల జీవితం బాగుండాలని లేని నేను కష్టాల కడల్లో కొట్టుకుపోతుంటే నా జీవితం కోసం చెయ్యి అందించి ఆదుకోవాలనుకుంటున్నా. వద్దు బాబా, వద్దు. నన్ను పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకోకు.
మనం కోరుకున్న వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నానంటూ చేయించటమే నిజమైన ప్రేమ గీత. గీత, నువ్వు అవునన్నా కాదన్నా నా చివరి శ్వాస వరకు నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను గీత. నీ ప్రేమనందుకునే అర్హత నాకు లేదా గీత?
బాబా, నిజం చెప్పాలంటే నీ కాళ్ళ చిటికిన వేలుకు తాకే అర్హత కూడా నాకు లేదు బాబా.
సహజంగానే ఆడపిల్లకి 2 జన్మలు ఉంటాయంటారు. పుట్టింట్లో పెరిగి అత్తింట్లో పుడుతుంది అంటారు. కానీ కష్టాల కడల్లో కొట్టుకుపోతున్న నా అలాంటి నా జీవితానికి చెయ్యి అందించి కొత్త జన్మను ప్రసాదిస్తా అంటే ఆ దేవుణ్ణి వరాలు కోరాలే తప్ప దేవుణ్ణే కోరుకోకూడదు బాబా. నాకు ఆ అర్హత కూడా లేదు బాబా.
గీత, నువ్వు లోపల పడుతున్న పశ్చాత్తాపం నా మనసుకు తెలుస్తుంది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు గీత. ఇవన్నీ పక్కన పెట్టి గీత, మనస్ఫూర్తిగా అడుగుతాను, ఒక్కసారి ప్రేమించు. లైఫ్ లాంగ్ ప్రేమిస్తూనే ఉంటాను గీత.
బాబా.
ఆడబిడ్డ.